హాయ్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను చీరల బిజినెస్ మళ్ళీ మొదలు పెట్టానండి. ఇంతకుముందు పదహైదు సంవత్సరాలుగా చేసేదాన్ని హోల్సేల్గా. చాలా నష్టపోవడంతో అందరూ తీసుకెళ్ళి అవన్నీ చెప్పనవసరం లేదు. నేను చీరల బిజినెస్ పెడుతున్నాను. ఇదిగో చూడండి చీరలు ఎలా ఎలా ఉన్నాయో. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉన్నాయండి. చాలా బాగున్నాయండి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి.
Ma Pudina Pudina
చూడండి ఎంత బాగున్నాయో. వీటిల్లో రకాలన్నమాట. చూడండి చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. కోటా శారీస్ అండి ఇవి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా కలర్ కాంబినేషను. చూడండి ఇవి చాలా బాగా అనిపించినాయండి నాకు, అందుకే ఇవి ఎనిమిదో పదో ఎన్నో తీసుకున్నాను ఇవన్నమాట.
Mummy.
పది చీరలు తీసుకున్నాను అనమాట. ఇవి చాలా బాగా అనిపించినాయి. నేను కూడా ఒకటి తీసుకుంటాను అవి కట్టుకు కట్టుకోవడానికి. ఇంకా వీటి విషయానికి వస్తే ఇవి లెలిన్ అండి, ఇవన్నీ కూడా లెలిన్. ఇవన్నీ లెలినే అండి, అన్నీ లెలినే. లెలిన్ కాటన్ తెలుసు కదా. చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను అన్నీ తీసి మళ్ళీ పెట్టలేను. చూడండి ఇవైతే స్మూత్గా శారీస్, కలర్స్ చూడండి. దీనికి మళ్ళీ ఇలా అంచులాగా వస్తుందన్నమాట, జరీలాగా. చాలా అంటే చాలా స్మూత్ ఉన్నాయండి. ఇవైతే కొంచెం వెయిట్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇవి కూడా సూపర్గా ఉన్నాయండి. కలర్ combination చూడండి ఎంత బాగున్నాయో,
Mana, mana, mana.
బాగున్నాయి నాన్న.
Aku bumi na. Aku bumi.
ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. సిల్క్ శారీస్ సింపుల్గా కట్టుకుంటారు కదా, ఇవి వాష్ చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు.
Mana, mana.
అలాగే చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇవి చూడండి, కాటన్ శారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయినాయి అన్నమాట. ఇవి ప్రింటెడ్ వర్క్ వచ్చింది, ప్యూర్ కాటన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి కదా.
Mami.
ఇవి ఇక్కడ పెడతాను ప్రస్తుతానికి.
Ah, betul.
చూడండి, ఇది ప్యాచ్ వర్క్ అన్నమాట. ప్యాచ్ వర్క్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి అసలు, కలర్ కాంబినేషన్ అదిరిపోయినాయి. డీసెంట్గా చాలా హుందాగా, కాటన్ అంటేనే నిజంగా కాటన్ అంటేనే మనకు సూపర్గా ఉంటాయండి. ఓకే, ఇది కూడా ప్యాచ్ వర్క్ అండి. సెంటిమెంట్గా ఏనుగులు అనమాట. ఏనుగులు ఉన్నాయి కట్టుకుంటే ఏనుగులు ఉన్నాయి. ఇవి తామర పువ్వులు చాలామంది కట్టుకుంటూ ఉంటారు, ఎందుకంటే లక్ష్మీదేవికి చిహ్నం అని. ప్యాచ్ వర్క్, కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఒక్కొక్కటి ఎంత బాగున్నాయి అసలు, సూపర్ కదా. కలర్ కాంబినేషన్లు అదిరిపోయినాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ప్యూర్ కాటను, అలాగే కలర్స్ ఎంత బాగున్నాయో, ప్యూర్ ప్యూర్ కాటన్ అన్నమాట.
Mana.
ఇదైతే అసలు అదిరిపోయింది. ఇందులో నేనే ఎన్ని తీసుకుంటానో తెలియదు నాకే. ఇవి కూడా ప్రింట్ వర్క్ అనమాట. అన్ని ఏనుగులు, బార్డర్కి ఏనుగులు వచ్చాయి, మధ్యలోనూ ఏనుగులు వచ్చాయి. చూడండి కలర్ కాంబినేషన్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి కలర్ తీసేది ఒక్కటి లేదండి, అన్నీ మొత్తం తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట. చూశారు కదా.
వైట్లో ఒక కట్ట తీసుకున్నా అండి. వైట్ ప్యూర్గా చాలా బాగుంటుంది అసలు. వైట్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, నాకు చాలా నచ్చుతుంది. కానీ కొంతమంది వైట్ మెయింటెనెన్స్ చేయడం కష్టమని కొంచెం తీసుకోకుండా ఉంటారు. కానీ కాసేపు కట్టుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి వైట్. వైట్ కట్టుకుంటే వాళ్ళ మనసు కూడా నిర్మలంగా ఉంటుంది అని పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ఒక కట్ట వైట్ తీసుకున్నానండి. వైట్ అంటే నాకు చాలా ఇష్టం. వైట్ కాంబినేషను చూడండి ఎంత బాగున్నాయో. ఆరెంజ్, బ్లూ, రకరకాల కాంబినేషన్ అనమాట వైట్లో. అదేవిధంగా ఇదైతే అద్దరిపోయిందండి, కాంబినేషన్లు అదిరిపోయినాయి. అలాగే అసలు ఈ ప్రింట్ కూడా సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో చూడండి, సూపర్ కదా. చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఏ ఒక్కటి తీసేసే విధంగా లేవండి అసలు. మొత్తానికి అన్నీ కూడా మనమే తీసుకోవాలనే విధంగా ఉన్నాయన్నమాట. చూడండి కలర్ కాంబినేషన్లు, blue, green, orange and red orange రెండు కలిపి మిక్స్ అయినట్టు ఉందండి. చూడండి కలర్ కాంబినేషన్లు ఎంత బాగున్నాయో కదా. చూడండి
Mami.
ఇది చూడండి, ఇవి నిజంగా అద్దరిపోయినాయి కదా. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్, ప్రింట్ వర్క్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇవి చూడండి కలర్ కాంబినేషన్ అదిరిపోయినాయి కదా. ఓకే చూడండి ఎలా అన్నమాట. ఓకే సూపర్గా ఉన్నాయి కదా. ఇది కాటన్ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి పట్టు చీరలేకి వచ్చేద్దాం. పట్టు చీరలకు వస్తే చూడండి, ఈ లెహంగా కుట్టుకున్నా బాగుంటుంది పిల్లలకి, మనం కట్టుకున్నా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి అద్దరిపోయింది కదా,
Emo.
చాలా బాగుంది.
Ena.
ఇది చూడండి
Ama
colour combination ఎంత బాగుందో. ఇది పెద్ద అంచు, అంచు పెద్దదన్నమాట కింద.
ఓకే, కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి అన్నీ కూడాను. చూడండి, ఇది వచ్చి రామా గ్రీన్ అనమాట. రామా గ్రీన్, ఇది పట్టు చీర. ఓకే, రేట్లు చెప్పలేదు అనుకుంటున్నారా? చెప్తానండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది కట్టుకుంటే అమ్మవారి లాగే ఉంటారండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. బాగుంది నాన్న. చూడండి ఎంత బాగుందో చూడండి. చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా వీటి విషయానికి వస్తే చూడండి, పసుపు కలర్కి రెడ్ అంచు అనమాట. అమ్మవారికి ఇష్టమైన కలరు రెడ్కి గ్రీన్ అనమాట. దీనికి వచ్చి కాపర్ అనమాట. ఇది కూడా సేమ్ రెండు ఒకేలా ఉన్నాయి, చాలా బాగున్నాయని తీసుకున్నా. ఇది వచ్చి గ్రీన్, బ్లూ చూడండి ఎంత బాగున్నాయి అసలు చూస్తూ ఉంటే. చూడండి అద్దరిపోయినాయి కదా. చూడండి పట్టు చీరలు అన్నీ కూడా ఆల్మోస్ట్ పదహైదు వందలండి. ఏదో ఒకటో రెండో ఉన్నాయి, తర్వాత చెప్తాను. ఇవన్నీ కూడా పదహైదు వందలు. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇది కాపర్ అనమాట. ఇది చూడండి మూడు వేల ఐదు వందలు, సూపర్ ఉంది, వెయిట్లెస్ అనమాట. ఇవి వాటిల్లో పెట్టాలి. ఈ శారీస్ అయితే అద్దరిపోయినాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి. క్లాత్ అయితే నార్మల్గా లేదండి, అంత బాగుంది. ఇంకా వీటి విషయానికి వస్తే ఇదైతే మూడు వేల ఐదు వందలండి. ఎంత బాగుందంటే చేనేత అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కొంగు అంతా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. రెడ్ జాకెట్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఇవ్వండి, ఇవి కూడా ఆల్మోస్ట్ పదహైదు వందలే. చూడండి కలర్ కాంబినేషన్లు ఎలా ఉన్నాయో చూడండి,
Ma.
సూపర్గా ఉన్నాయి కదా. ఇంకా ఇవి కూడా పట్టు చీరలేనండి. చూడండి ఎంత బాగున్నాయంటే అసలు సూపర్గా ఉన్నాయన్నమాట. చూడండి అసలు ఈ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, సూపర్ కదా. ఎలా ఉన్నాయి చీరలు చెప్పండి ఒకసారి. నా కలెక్షన్ ఎలా ఉందో చూడండి. ఇంకా వీటి విషయానికి వస్తే కళ్ళంకారీ అండి, ఎంత సూపర్గా ఉన్నాయంటే స్మూత్ ఉంది, చాలా అంటే చాలా బాగున్నాయి. అంచు వచ్చింది. పదహైదు వందలండి ఇవి. కలంకారీ టైప్లో ఎంత ఎంత స్మూత్ చూడండి, ఎంత స్మూత్ అసలు, అసలు ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ అనమాట. చూడండి
Mummy.
కలంకారీలో కలర్ కాంబినేషన్లో కూడా అద్దరిపోయినాయి అనమాట. చూడండి ఇవన్నీ కలంకారీ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చి పన్నెండు వందలండి. చూడండి ఇవి కూడా ఎంత బాగుంది అసలు, స్మూత్, చాలా అంటే చాలా స్మూత్ అండి. చూడండి చాలా స్మూత్, వెయిట్లెస్ లాగా. చూడండి అంచు ఎంత బాగుందో, సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇదన్నమాట. ఓకే, ఇవి కూడా కలర్స్ చాలా బాగున్నాయి.
ఇవైతే చాలా బాగున్నాయండి. వెయ్యిన్ని ఇరవై రూపాయలు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. చూడండి అద్దరిపోయినాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అద్దరినాయి అన్నమాట. ఓకే, ఎలా ఉన్నాయి నా కలెక్షన్స్? చీరలు అన్నీ కూడా ఎలా ఉన్నాయి?
Minimum.
బాగున్నాయా? లడ్డు చక్రవర్తి అవన్నమాట. మీరందరూ కూడా ఆదరించి
Minimum.
నా వ్యాపారం శుభప్రదం జయం జరుగుతుందని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Minimum.
Thank you అండి, thank you so much. ఇవి వచ్చి మెటీరియల్స్ అండి, డ్రెస్ మెటీరియల్స్. ఇవి నా కోసం తెచ్చుకున్నాను అనమాట, యోగా కోసం.
Minimum.
Okay
Maximum. Maximum.
Okay bye. రేపు రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి స్టార్ట్ అండి. అందరూ వచ్చేసేయండి చూసిన వాళ్ళందరూ. Okay bye.